అయినా నా లైఫ్లో నిషిత అనే చాప్టర్ ఎప్పుడూ అయిపోయిందిరా.
నాకు తెలుసు కాబట్టే చెప్తున్నా సార్, మనం మందాయిన ప్రతిసారి నిస్తా టాపిక్ రాందే మన సిట్టింగ్ కంప్లీట్ అయ్యేదే కాదు. ఎన్ని చెయ్యి లాస్ట్కి మేడం గారిని తలుచుకొని ఎక్కి ఎక్కి ఏడ్చి మరీ వండుకునేటోడివి. ఒక్కొక్కసారి నీ పక్కన కూర్చోవాలంటేనే భయం అవుతుండేరా బాబు. ఆ దిక్కుమాలిన లవ్ స్టోరీ చెప్పి చెప్పి టార్చర్ చేస్తుండే.
రే నువ్వు ఎక్స్ట్రాలు చేయకు, నేను మరీ అంత ఘోరంగా ఏం చేసేటోని కాదు.
అవునా? ఒక నిమిషం,
చెప్పరా అంటే సొల్లు.
ఇగో ఇది చూడు, ఇది చూసి కొద్దిసేపు ఫీల్గా నేను వంతా.
మంది అయిపోయింది. అరే
అరే అరే ఒక్క నిమిషం రా. రెడీ, ఇప్పుడు స్టార్ట్ చేయరా.
నిషిత ఎంత లవ్ చేసినారా? అది సిట్ అంటే సిట్నా, నుంచో అంటే నుంచున్నా. అచ్చు కుక్కలా తిరిగా కదరా దాని వెనకాల. అసలు నా అంత లవ్ చేసేటోడు ఎవడైనా దొరుకుతాడా? దొరకడు. ఇంత లవ్ చేస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
నీ అబ్బా మెల్లే తాగొచ్చు కదరా. ఇప్పుడు చూడు మందంత అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయిందిగా మరి.
వెళ్ళొచ్చుకుందాం పదా.
పనాడు అమ్మ సావ దొబ్బుతున్నాడు రా బాబు.
నన్ను లేపవా? ఏ
ఏ మెల్ల మెల్ల.
మెల్లగా. అరే నాకు నిష్ట కావాలరా. అరే నిష్ట లేకపోతే నా వల్ల అయితలేదురా, ప్లీజ్ ఏదో ఒకటి చేయరా.
అరే రే, అప్పట్లో నేను ఎంత నిబ్బగతలు పడ్డానురా.
అవును సార్, అందుకే ముందే వార్నింగ్ ఇస్తున్నా, దాంతో కొంచెం జాగ్రత్త.
అరే అప్పుడు అంటే ఏదో నిష్ట వదిలేసిందని అలా నిబ్బగతలు పడ్డాను, కానీ ఇప్పుడు I'm completely moved on and grown up. అర్థమైందా? నువ్వేం టెన్షన్ పడకు, your in safe hands.
చూద్దాం. ఇప్పుడైతే మళ్ళా నీ నిబ్బి వచ్చింది కదా, ఈసారి నీ లోపల ఉన్న నిబ్బా కంబ్యాక్ ఇస్తాడో లేదో చూద్దాం.
ఈసారి ఇవ్వలేరా, ఆయన ఇప్పుడు మెచ్యూర్డ్ ఎనఫ్ కదా.
చూద్దాంరా ఎంత మెచ్యూర్డో చూద్దాం, let's see.
చూడు, దేఖలేంగే.